దేవతాభ్యో నమః.
ఈ యొక్క మైక్ లాక్ తీసుకోండి, పూజ చేయించండి. అందరూ మైక్ లాక్ తీసుకోండి, కింద పెట్టేసుకోండి పూజ, మైక్ కింద పెట్టేసుకోండి.
ఈ యొక్క పూజా కార్యక్రమంలో ఇప్పుడు పంచగవ్యం చేస్తాం. దానికంటే ముందుగా నామమంత్రాలు చెప్పుకుంటూ నామమంత్రాలు చెప్పుకుంటూ ముప్పై రెండు మంది దేవతలు గణపతి మొదలుకొని గౌరీ, పద్మ, శచి, మేధ, సావిత్రి, విజయి, జయ,
సావిత్రి,
ఈ విధంగా దేవత ఆవాహన మాతృకా పూజ ఉంటారు. మాతృకా పూజ చేసాం. తర్వాత పంచగవ్యం గోమూత్రం, గోమయం, పాలు, పెరుగు, నెయ్యి, ధర్మతో నీళ్లు అవన్నీ వేసాం. తర్వాత కంకరకు కంకర పూజ చేసినాం. తర్వాత అమ్మవారి ప్రతిష్ట కాబట్టి త్రిశూలము వేసి ఆ యొక్క త్రిశూలానికి పూజా కార్యక్రమం చేసాం. పూజా కార్యక్రమం జరుగుతూ చేస్తున్నప్పుడు మాతృకా పూజ చేసిన తర్వాత పంచగవ్యం తీసుకుంటారు మీరు. పంచగవ్యం, ఆ యొక్క పంచగవ్యం ఎందుకు తీసుకోవాలి అంటే ఆత్మశుద్ధి, అంటే పైన దెబ్బ తాకుతుంటారు తాకితే సకల దేవతా స్వరూప గో పూజ చేస్తుంది. గోమూత్రం, పాలు, పెరుగు, నెయ్యి ఆ ఐదు ద్రవ్యాలు తీసుకోవడం వలన అగ్నిలో పుల్ల పెట్టే విధంగా బూడిదవుతుందో మీ యొక్క దాయాదులు చాలా మంది ఉంటారు. రోజు అంటే బేస్తవారం వరకు ఈ యొక్క
హలో.
సమితముగ్రవీరా.
భజంత్రి
పాపం దేహే తిష్టతి మామకే వాసనాత్ పంచగవ్యస్య దహత్యగ్నిరివేందనం.
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనేటట్లు ఉండాలి. వీలైనంత వరకు ఈ యొక్క మండలము పెద్దది కాబట్టి ఎవరైతే పూజ కూర్చున్నారో వారు, ఎవరైతే శక్తి ఉన్నారో వారు అంతవరకు ఇతర వస్తువులు తినకుండా పూజ మండల పూజ వరకు పూజ కూర్చున్నారు, కంకణాలు కట్టుకున్నారు కదా, ఆ యొక్క నలభై ఒక్క రోజు
అందరూ చేయాలని మనం చెప్పలేము.
ఎందుకంటే మండలం పెద్దది కాబట్టి పూజ ఎవరైతే కూర్చున్నారో కంకణాలు కట్టుకున్నారో వారు ఆ యొక్క నలభై ఒక్క రోజు మండల పూజ రోజు వరకు ఆ రోజు బోనాలు ఎట్లా చేస్తారు తప్పదు. అంతవరకు నియమ నిష్టలతో ఉండి అమ్మవారికి కాయాకల్పం సమర్పించడం వలన ఆ యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహము ఎవరైతే కంకణాలు కట్టుకున్నారో వారికి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వర్తింపజేస్తుంది.
అందరూ గ్రామంలో ఇప్పుడు ఇక్కడికి రాలేని వారు అక్కడి నుంచి వింటూ ఉంటారు. విన్న వాళ్ళు కూడా ఈ విషయాన్ని గమనించాలి. మళ్ళీ ఇక్కడ పూజ కూర్చున్నారు కదా, వాళ్ళే మేము కూర్చోలేదు, మేము ఇక్కడనే ఉన్నామని అనుకోకుండా ఇంటి దగ్గర ఉన్న వారు కూడా ఈ విధంగా ఆచరిస్తే చాలా మంచిది.
కట్టామైసమ్మ,
భూలక్షమ్మ, బొడ్రాళ్ళ ప్రతిష్ట యజ్ఞకర్మణి మమ ప్రతినిధిం గణపతి పూజ ఆరభ్య పూజ పర్యంతం ఆచార్యం వృత్తి.
భూలక్షమ్మ, ప్రతిష్ట యజ్ఞకర్మణి ప్రతినిధి గణపతి పూజ ఆరభ్య పూజ పర్యంతం ఆచార్యం
చెప్పేది వినండి, మాట్లాడుతుంది. కార్యక్రమం చేయించాలి, కుటుంబానికి బాగా ఉండాలి ఉద్దేశంగా
స్వామివారిని ఆచార్యంగా నిర్వహిస్తాము. స్వామివారు కర్నూలు నుంచి వచ్చారు. మాటలపల్లి యశోధర కుమార్ శర్మ గారు మీరు ఏ విధంగా ఇచ్చారో స్వామివారు సరస్వతి ఆలయము ప్రతి ఒక్క ఆలయం ఉన్నది. స్వామివారు
డెబ్బై గోవులు సేవ చేస్తున్నారు.
ఎటువంటి లోటుపాట్లు లేకుండా బాగా కాపాడాలని స్వామివారి ఆచార్యం ప్రార్థయేత్. సంకల్పిత ప్రతిష్టా యజ్ఞకర్మణి బ్రహ్మాణం. ఈ యొక్క కార్యక్రమంలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా బాగా కాపాడాలని స్వామివారిని దేవళ్ళ విజయకుమార్ శర్మ గారు బ్రహ్మాండం. మామిళ్ళపల్లి రాజేష్ శర్మ గారు ఇతను కర్నూలు నుంచి వచ్చారు. ఇతను తెలంగాణ ప్రవేశం చేస్తున్నారు కదా, కొత్తకోట ఇతరుల మొత్తం. ఋత్విజం త్వామహం వృణే. తర్వాత త్వామహం వృణే. యజుర్వేదం వనం హేమంత్ శర్మం త్వామహం వృణే.
స్వామి నుంచి వచ్చారు కార్యక్రమానికి. ఋత్విజం త్వామహం వృణే వచ్చారు. ఋత్విజం త్వామహం వృణే వృణే త్వామహం వృణే. సంకల్పిత ప్రతిష్టా యజ్ఞకర్మణి పరిచారకత్వం త్వామహం వృణే త్వామహం వృణే. సంకల్పిత ప్రతిష్టా యజ్ఞకర్మణి అంటే స్వామి నెక్స్ట్ పూజా కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో చెప్పకుండా
మోహన్,
పృథ్వీయం త్వామహం వృణే. సంకల్పిత ప్రతిష్టా యజ్ఞకర్మణి ఋత్విజం త్వామహం వృణే. సంకల్పిత ప్రతిష్టా యజ్ఞకర్మణి ఋత్విజం త్వామహం వృణే.
తర్వాత నెక్స్ట్
గ్రామవాస్తవ్యులు అందరూ ఋత్విజం త్వామహం వృణే. ఋత్విజం త్వామహం వృణే.
హర్ష, అప్పలకొల్లి వెంకటేష్,
స్వామి స్వామి ఇక్కడ చూడు.
భగవన్నారాయణ ఋత్విజం త్వామహం వృణే. తర్వాత ఋత్విజం త్వామహం వృణే. అహం వృణే. స్వామి చేసింది అంటే
నేను అక్కడ వచ్చేస్తాను కార్యక్రమానికి, నిర్వర్తించాలి కదా.
ఆచార్యత్వం తీసుకోవాల్సిందిగా, పూజ ఇవన్నీ కూడా తీసుకోవాల్సిందిగా స్వామివారికి అభ్యర్థన.
కార్యకర్తలు చేతులు జోడించండి, చెప్పండి. ప్రకుర్వంతు కర్మేదం విధిపూర్వకం. స్వామి, మేము మిమ్మల్ని ఒకరిని కేటాయించుకున్నాం. మా తరపు నుండి మీరు ఎవరైతే బ్రాహ్మణులు పిలిచినారో మీకు తెలిసే విధంగా మీ యొక్క గురువు గారు ఏ విధంగా నేర్పించినారో దానికి శాస్త్రోక్తంగా ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా చేయండి స్వామిని. అందరు స్వాములు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. వయం కుర్మః. ఇక్కడితో ఇక్కడి పూజా కార్యక్రమం పరిసమాప్తం.
అందరూ కూడా బ్రాహ్మణులు ఆ యొక్క అభిషేకానికి వెళ్లే ముందరనే అక్కడ ప్లే స్కూల్లో పలహార కార్యక్రమం ఏర్పాటు చేశారు. పలహారం స్వీకరించేసి అయ్యప్ప స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ అభిషేక కార్యక్రమం చూసుకుని గ్రామోత్సవానికి వెళ్ళాలి. ఈ విషయాన్ని గమనించగలరు. ముందర
దంపతులందరూ కూడా లేండి, పైకి లేండి.